ఒక లక్ష్యాన్ని నువ్వు మంటతో ప్రారంభిస్తే దేవుడు మహిమతో ముగిస్తాడు. బైబిల్లో అనేక మంది ఆ మంట కలిగిన వ్యక్తులు ఉన్నారు. మండుతూ ప్రకాశించి ప్రజలను ఆ ప్రభు వైపు నడిపించిన వాళ్ళు ఉన్నారు. ఏలియా, బాప్తిసమిచ్చు యోహాను, ప్రవక్తలు అనేక మంది, యెషయా, యిర్మీయా, ఇలా ఒక్కొక్కరు అనేకమైన ప్రవక్తలు ఉన్నారు. అయితే ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం మొట్టమొదటి ప్రవక్త అనబడిన వ్యక్తి మోషే గారు. ఈ మోషే గుండెలో దేవుడు ఒక మంటను చూశాడు. ఏంటయ్యా మంట? ఏంటి మోషే గారిలో ఉన్న మంట అంటే, తన ప్రజలను బానిసత్వం నుండి విడిపించాలి అన్న మంట ఉంది ఆయనకి. తన ప్రజలు బానిసత్వంలో ఉన్నారు, ఎలాగైనా వారికి విడుదలను కలిగించాలి అనే మంట అతనిలో ఉంది. అందుకే దేవుడట మంట కలిగిన ఆ వ్యక్తినట మండుచున్న పొదలో ఉంచి ప్రత్యక్షమయ్యాడట. అందుకే దేవుడు మంట కలిగిన మోషేకు మండుచున్న పొదలో ప్రత్యక్షమయ్యాడు. తన ప్రజలను ఏ విధంగా అయినా బానిస సంఖ్యల నుంచి విడిపించాలన్న తపన, అతీవ్రమైన తపన, ఆ మంట మోషేలో ఉంది. కానీ మోషేలో మంట ఉంది, కానీ తన లక్ష్యాన్ని నెరవేర్చుకునడానికి దేవుని చిత్తము కాని హింసా మార్గాన్ని ఎంచుకున్నాడు. నిర్గమకాండము 2వ అధ్యాయము 11వ వచనము. ఆ దినములలో మోషే పెద్దవాడై తన జనుల యొద్దకు పోయి వారి భారములను చూచెను. అప్పుడతడు తన జనులలో ఒక హెబ్రీయుణ్ణి ఒక ఐగుప్తీయుడు కొట్టగా చూచెను. అతడు అటు ఇటు తిరిగి చూచి ఎవడనూ లేకపోగా ఆ ఐగుప్తీయుని చంపి ఇసుకలో వాణ్ణి కప్పిపెట్టెను. చూడండి ఏం చేశాడు. తన లక్ష్య సాధనలో ఒక మంట ఉంది మోషేకి. ఏంటయ్యా మంట అంటే, తన ప్రజలను విడిపించాలి అన్న మంట మోషేలో ఉంది. రైట్. లక్ష్యం ఉంది, రైట్. మండుతున్నాడు, రైట్. కానీ ఈ మంట ఎటువైపు తీసుకెళ్తుంది? మహిమ వైపు తీసుకెళ్తుందా? పాపం వైపు తీసుకెళ్తుంది? నరహంతకుడుగా చిత్రీకరిస్తుంది. ఒకవేళ నీ లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో ఒకవేళ నువ్వు తప్పు చేస్తే ఒక దొంగగా మిగిలిపోతావు, ఒక వ్యభిచారిగా మిగిలిపోతావు, ఒక నరహంతకుడుగా మిగిలిపోతావు, ఒక తప్పుడు వ్యక్తిగా మిగిలిపోతావు, అవినీతిపరుడుగా మిగిలిపోతావు, అన్యాయస్తుడిగా మిగిలిపోతావు, దురాక్రమార్కుడుగా నువ్వు మిగిలిపోతావు. జాగ్రత్త. నీకు లక్ష్యం ఉంది, కరెక్టే. ప్రమోషన్ పొందుకోవాలి, ఉన్నతమైన స్థితిలో నువ్వు వెళ్ళాలి. దేవునికి స్తోత్రం. దేవుడు ఆ విధంగా నిన్ను దీవించునుగాక, ఆ విధంగానే దేవుడు నీకు ప్రమోషన్ ఇచ్చునుగాక. కానీ లక్ష్య సాధనలో నువ్వు తప్పుడు మార్గాన్ని ఎంచుకుంటే, ఉద్యోగం పొందుకోవాలనే ఆశతో తపనతో నువ్వు తప్పుడు మార్గాన్ని ఎంచుకుంటే జాగ్రత్త, శ్రమ తప్పదు. కానీ మోషే పెట్టుకున్న లక్ష్యం ఏంటంటే తన ప్రజలను విడిపించాలి, అది ఏ విధంగా అయినా విడిపించాలి. ఆయన గురించి రాయబడింది, ఆయన సకల విద్య ప్రావీణ్యుడు, అన్ని విద్యలు వచ్చట. ఐగుప్తులో ఉన్న సకల విద్యలు వచ్చు అనుకున్నాడు. నా శక్తితో, నా బలముతో, హింసతో అయినా నా ప్రజలను విడిపిస్తానన్నాడు. కానీ ఎంతమందిని విడిపించాడో తెలుసా? ఒక్కరిని విడిపించాడు అంతే. కానీ ఇంకా ఎంతమంది ఉన్నారు? 40 లక్షల మంది ఉన్నారట. 6 లక్షల కాల్బలం ఉందట. మరి వీరందరిని ఎవరు రక్షించాలి? దేవుని యొక్క ఉద్దేశము ఏంటి అంటే, దేవుని యొక్క ప్రణాళిక మోషే పట్ల ఏంటి అంటే, నువ్వు ఒక్కరిని కాదు రక్షించాల్సింది మోషే, 40 లక్షల మంది ఉన్నారు నీకోసం. 40 లక్షల మందిని నువ్వు విడిపించాలి. ఇది నీకున్న లక్ష్యం. నీ లక్ష్యం ఏంటో తెలుసా? నువ్వు అనుకుంటున్నావు ఒక్కరిని విడిపించాలి. నీలో మంట చూసా నిజమే, కానీ నువ్వు ఒక్కరిని విడిపించాలనుకుంటున్నావు. నీ ద్వారా నేను 40 లక్షల మందిని విడిపించాలనుకున్నాను. లక్ష్య సాధన కోసం నువ్వు మండుతూ ఒక్క అడుగును గనక ముందుకేస్తే నా ప్రభువు నీ మంటను చూసి 100 అడుగులు ముందుకేస్తాడు. నీ లక్ష్యంలో గనక తప్పుడు మార్గాన్ని గనక నువ్వు ఎంచుకుంటే ప్రేమైన సహోదరి సహోదరుడా, అది శాశ్వత కాలముగా నీకు శ్రమే తప్ప నీ ఉన్నతమైన లక్ష్యానికి నేను చేరుకోవడానికి అది నీకు మార్గం కాదు. నీ జీవితంలో ఉన్నతమైన లక్ష్యాలను కలిగి నువ్వు బ్రతకాలి, కానీ ఆ లక్ష్య సాధనలో చెడు మార్గాన్ని నువ్వు ఎంచుకోకూడదు. దేవుడు నిన్ను దొడ్డి మార్గం గుండా, వంకర మార్గం గుండా లక్ష్యానికి చేర్చడు. గమనించాలి. దేవుడు తప్పుడు మార్గం గుండా, లేదా దొడ్డి మార్గం గుండా, లేదా వంకర మార్గం గుండా నీ లక్ష్యాన్ని నిన్ను చేర్చడు. ఆయన నిన్ను రాజమార్గము ద్వారానే నీ లక్ష్యాన్ని చేరుస్తాడు. గుర్తుపెట్టుకోవాలి. మోషేను రాజమార్గం గుండా లక్ష్యాన్ని చేర్చడానికట దేవుడట 40 సంవత్సరాలు మిద్యాను అరణ్యంలో శ్రమ పెట్టాడంట. ఏంటంట? లక్ష్యాన్ని చేరుకోవాలి మోషే, కరెక్టే, నువ్వు మండుతున్నావు, నాకు ఇష్టమే, కానీ లక్ష్య సాధనలో నువ్వు తప్పుడు మార్గాన్ని ఎంచుకున్నావు, హింసా మార్గాన్ని ఎంచుకున్నావు. దాని ద్వారా నువ్వు ఒక వ్యక్తిని రక్షించగలిగావు తాత్కాలికముగా ఆ కొట్లాట నుంచి. అది తప్పుడు మార్గం అయితే జాగ్రత్త, శ్రమలను కొని తెచ్చుకుంటావు. 40 సంవత్సరాలు లేట్ అయిపోయింది. విడిపించాలనుకున్నాడు దేవుడు, నిజమే. మోషేను ఎన్నుకున్నాడు, యేసు రక్తమే జయం. మోషే ఒక లక్ష్యం కలిగి మండుతున్నాడు, యేసు రక్తమే జయం. మోషే ద్వారానే విడుదల కలిగిద్ది, నిజమే. కానీ మోషే ఎంచుకున్న మార్గం మాత్రం సరైనది కాదు. హింసా మార్గాన్ని ఎంచుకున్నాడు. అందుకే లక్ష్య సాధనలో అతడు 40 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాడు. ఈరోజు నువ్వు తీసుకునే తప్పుడు నిర్ణయము నిన్ను శ్రమల పాలు చేయటమే కాదు, నీ లక్ష్యాన్ని ఛేదించటంలో కొన్ని సంవత్సరాలు వెనక్కి తోసేస్తుంది. నీకంటే వెనక్కి వచ్చిన వాళ్ళందరూ ముందుకెళ్ళిపోతూ ఉంటారు, నువ్వు మాత్రం ఎక్కడ వేసిన గొంగళ్ళ అక్కడే ఉండిపోతావు. రోజు ప్రభువు హెచ్చరిస్తున్నాడు, యేసు నామమున, యేసు నామమున అలాగా మీరు ఉండకుండుదురుగాక.